శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి 12 లోపు నీ సందేశం నీ కంటపడిందంటే నీ ఎంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు బిడ్డ, అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు రాత్రి 12 లోపు నీ సాయి చెప్పేది విన్నావంటే నీ కష్టాలన్నీ కూడా క్షణాల్లో తొలగించేస్తానమ్మా. నన్ను నమ్మి వెంటనే విను. నేను నీకొక ముఖ్యమైన వార్త ఏంటో చెప్తాను తల్లి. ఈరోజు రాత్రి 12 లోపు నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విన్నానంటే నీ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ కూడా మటుమాయం చేస్తాను. నమ్మకంతో ప్రశాంతమైన మనసుతో నిద్రిస్తావు తల్లి. ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో, సమస్యలతో సతమతమవుతూ ఉన్నావు కదా. వాటినన్నింటినీ ఎలా తట్టుకోవాలి, వాటి నుంచి ఎలా బయటపడాలనే కదా ఆలోచిస్తున్నావు. నాకు ఎవరూ సహాయం చేయడానికి ఎవరూ లేరు తండ్రి, నేను ఎవరికి కూడా ముఖ్యం కాను అని ఆవేదనతో ఉన్నావు కదా తల్లి. ఎప్పుడు కూడా అలా అనుకుని బాధపడద్దమ్మా. అన్నీ ఇచ్చిన నీ బాబా నేను ఉన్నాను కదా తల్లి. గుర్తుంచుకో, నీ మీద అభిమానం చూపించడానికి, నీకు ముఖ్యతత్వం ఇవ్వడానికి నేనున్నాను బిడ్డ. నువ్వు నాకు ముఖ్యమైన బిడ్డవే కదా. నీ చుట్టూ నేను తిరుగుతూనే ఉన్నాను, నీకు ఎన్నో సందేశాలు పంపిస్తూనే ఉన్నాను. జీవితంలో జరిగేదాన్ని చూసి ఆవేదన చెందకు. నీ కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తానమ్మా. ఎవరైనా చెడు తలపెట్టాలని చూస్తే, నిన్ను మోసం చేసినా సరే వారి మీద పగ తీర్చుకోవాలనైతే నువ్వు అస్సలు అనుకోవద్దు తల్లి. ఎందుకంటే నిన్ను కష్టపెట్టిన వారు, నిన్ను మోసం చేసిన వారు ఏదో ఒక రీతిలో కర్మను అనుభవించి తీరుతారు. అందువల్ల నిన్ను బాధ పెట్టిన వారి గురించి నువ్వు ఏమాత్రం కూడా ఆలోచించవద్దు తల్లి. అన్నీ కూడా నేను చూసుకుంటాను. జీవితంలో నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయమ్మా. నిన్ను కష్టాల నుంచి బయటపడేసేందుకే నీ బాబా తండ్రి నేను ఉన్నానని నీకు తెలుసు కదా. నీ మనసు పడే వేదన నీ బాబా తండ్రి నేను తగ్గిస్తానమ్మా. నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. నువ్వు నన్ను నమ్మావంటే నీ జీవితం సంతోషమే బిడ్డా. మనిషి ప్రశాంతంగా లేకపోవడానికి కారణమేంటో తెలుసా?
తెలియక అమృతాన్నిచ్చినా దానికి మించి ఏముందని అడగడమే. అమృతానికి మించింది మేలైనది ఉందా? ఆశపడటమే ఇంకా మంచిది కావాలని ఎదురు చూడడం వల్ల నీకు మనశ్శాంతి ఇంకా లేకుండా ఉంది తల్లి. కొన్నింటిని సరిపెట్టుకోవాలి, లేదంటే ఇంకా ఇంకా కావాలి అనుకోవడం నీ మనసుకి బాధ అవుతుంది తల్లి. ఒక్కోసారి దొరికిన దాంట్లో కూడా తృప్తి చెందాలి. భవిష్యత్తు గురించి భయపడకూడదు. నువ్వు ధైర్యంగా ఉంటేనే నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యాన్ని ఇవ్వగలుగుతావు. నీ కుటుంబానికి అండగా ఉండి ధైర్యంగా నిలబడి వారిని సంతోషపెట్టాలి కదా తల్లి. అందుకు ఎటువంటి కష్టానైనా సరే ఎదుర్కొన్న శక్తి నీకు రావాలమ్మా. ఇదొక్కటి గుర్తుంచుకో. అర్థమైంది కదా తల్లి? ఇకపై నీకన్నీ కూడా శుభాలే. ఈ మాటలు నువ్వు అర్థం చేసుకుని అవగాహన చేసుకున్నావంటే నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. నీ బాబా ఉన్నారని నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. నాకు ఇష్టమైనటువంటి కిచిడీ ప్రసారం చేసి పెడతావు కదా. నువ్వు నా బిడ్డవు కాబట్టి ఇంత అధికారంగా అడుగుతున్నాను. మరి ఎవరిని అడగలేను కదమ్మా. మరి తప్పకుండా నా కోసం చేసి పెడతావు కదా. నేను ఎంతో తృప్తి చెందుతాను. నువ్వు దేనికి కూడా దిగులు చెందవద్దు బిడ్డా. నీ కోరికలన్నీ నెరవేర్చి నిన్ను సంతోషంగా చూసుకునే బాధ్యత నాది. ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.